నమస్తే మేడం.
నమస్తే.
ఈ రోజన్నా ఇస్తారా మేడం?
ఇస్తాంలే. అవును, ఇక్కడే ఉంచొచ్చుగా, వేరే కాడ ఎందుకు జాయిన్ చేస్తున్నారు?
చెప్పాగా మేడం, మా ఆయనకి ఇక్కడ పనులు పెద్దగా లేవు, అందుకే వేరే ఊరు వెళ్తున్నాం.
ఏం పనిలో ఏంటో, ఇక్కడే ఉంచితే బాగుండేది.
మరి ఫీజు కొంచెం ఆగుతామంటే ఎలాగోలా ఉంటాం మేడం.
వద్దులే, తీసుకెళ్ళండి. ఇదిగో 2000 ఇవ్వు.
2000 ఎందుకు మేడం?
టీసీ ఇస్తున్నందుకు.
టీసీకి డబ్బులు ఇవ్వాలా మేడం?
అవును ఇవ్వాలి, లేదంటే ఇవ్వరు.
అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు? ఇన్నాళ్ళు మాతో ప్రేమగా బానే ఉన్నారుగా.
ఉంటే
మరి ఇప్పుడు సడన్ గా ఇవ్వనని ఎందుకు దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు?
అదంతా నాకు తెలీదు, డబ్బులు ఇచ్చి టీసీ తీసుకెళ్ళండి.
అసలు మీరెందుకు ఇలా తయారవుతున్నారు?
ఏంటి నువ్వు మాట్లాడేది?
మా పిల్లల్ని ఏరే దగ్గర చేర్పించాలంటే టీసీ రూపంలో డబ్బులు అడుగుతున్నారే, మరి మీ దగ్గర మా పిల్లల్ని జాయిన్ చేసినప్పుడు మీరు మాకెంత ఇవ్వాలి?